Hello hi good morning, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు ఎర్రపప్పు టొమాటో కిచిడి చూపిస్తున్నా. అంటే దొడ్డు రవ్వతానమాట, కర్నూలు రవ్వ. ఇప్పుడు ఆ కిచిడీని మనము చూసుకుందాం. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మీరు కూడా ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. ఓకే, ఇప్పుడు గిన్నెలో ఆయిల్ వేసుకున్నా నేను, ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నా. నెక్స్ట్ ఇందులో ఉల్లిగడ్డలు ఎక్కువ వేసుకోవాలన్నమాట కొంచెము. ఇవి కొంచెం వేగనివ్వాలి. తర్వాత ఇందులో పచ్చిమిర్చిని వేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఇందులో టమాటాలు కట్ చేసుకొని వేసుకుందాం. టమాటాలు కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఎర్రపప్పు కాబట్టి బాగుంటుంది కిచిడి. ఇవి బాగా మగ్గాలన్నమాట కొంచెము. ఇప్పుడు ఇందులో మనము ఎర్రపప్పును తీసుకున్నా నేను సగం గ్లాసు, ఇది కూడా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఉప్పు వేసేసుకుందాం. నేను కచ్చా పచ్చగా నూరుకున్న అల్లం వెల్లుల్లి. ఓకే, ఇది కొంచెం ఉడికిన తర్వాత ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. ఇది కూడా బాగా మగ్గింది. ఇప్పుడు ఒక్క గ్లాస్ రవ్వకి, కర్నూలు రవ్వకి నేను మూడు గ్లాసుల వాటర్ తీసుకున్నా. అయితే కరెక్ట్ సరిపోతుంది అనమాట మనకు. ఇప్పుడు ఉప్పు కూడా చూసేసుకుందాం దీనిలో ఒకసారి. ఓకే, ఇప్పుడు మరిగించుకొని ఇక్కడ వాటర్ మరిగిపోయింది. ఇప్పుడు దీనిలో మనం రవ్వని వేసుకుందాం. ఇది మూత పెట్టుకొని ఉడికించుకుందాం కొంచెం. ఓకే, ఇప్పుడు మనము దీనిపైన మళ్ళీ కొంచెం నెయ్యిని వేసుకుంటున్నా. ఒకసారి దీన్ని కలుపుకుందాం. చాలా బాగా అవుతుంది అనమాట నెయ్యి టేస్ట్ కూడా దీంతో.
కొత్తిమీర, ఇంకా ఇది కలిపేసుకొని చిన్నగా మగ్గనివ్వాలన్నమాట. ఓకే, ఇప్పుడు మనకి ఇక్కడ మొత్తం దగ్గరికి అయిపోయింది. ఇంకా కొంచెం మగ్గాలి. ఒకసారి మెల్లిగా కలుపుకుందాం. అంటే వాటర్ వాటర్ ఉంటాయి కాబట్టి కలుపుకోవాలి మనం. ఇప్పుడు మనకి చాలా చాలా టేస్టీ టేస్టీ అయిన రెడ్ దాల్ కిచిడి రెడీ. ఈ ఎర్రపప్పు కిచిడిని ఉప్మాగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. నెయ్యితో చేస్తాం కాబట్టి ఇంకా టేస్ట్ ఎక్కువ అవుతుంది. ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి మీరు తప్పకుండా. ఓకే, మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుంటా. ఇది మాత్రం తప్పకుండా ఈ రెసిపీని మీరు ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి.